తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని పన్నెండవ వార్డు హైదర్గూడ వార్డు పరిసరాల్లో డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా ధ్వంసమైందని, గత పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదని, వర్షాకాలంలో మురుగునీరు ఇంట్లోకి రావటం జరుగుతుందని, పురుగులు, కీటకాలు, పాములు వర్షాకాలంలో ఇంట్లోకి రావటం జరుగుతుందని, గ్రామంలో పూర్తిగా డ్రైనేజీ వ్యవస్థ నిర్మించిన అనంతరమే ఊర్లో వేయాలని మీడియాతో హైదర్గూడ వాసులు బాధను వెలిబుచ్చుకున్నారు. తూప్రాన్ మున్సిపల్ కమిషనర్ గణేష్ రెడ్డిని వివరణ కోరగా హైదర్గూడ వార్డులలో డ్రైనేజీలో డ్యామేజ్ గురించే తమ దృష్టికి ఫిర్యాదు చేయడం జరిగిందని, గ్రాంట్స్ విడుదల కాగానే హైదర్గూడ గ్రామానికి సంబంధించిన డ్రైనేజీ వ్యవస్థను ఎస్టిమేషన్ వేయించడం జరుగుతుందన్నారు. త్వరితగతిన పూర్తయి చూస్తారని మీడియాతో తెలిపారు. పన్నెండవ వార్డు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షున గంగాధరి వెంకటేష్ మీడియాతో మాట్లాడుతూ, ఇదివరకే మున్సిపల్ కమిషనర్కు డ్రైనేజీ రోడ్డు డ్రైనేజీ సమస్య త్వరితగతిన పూర్తి చేయాలని కమిషనర్కు విన్నవించుకున్నామని మీడియాతో తెలిపారు.
ఇక్కడ అక్కడ రా అన్న. అక్కడ మరి దిక్కు కూడా ఇది మరీ డేంజర్ ఉందన్న. ఇంకా మళ్ళీ ఇది వరకు కూడా మరి తీయలే. ఈ కిందికి వెళ్ళి మంచిగా చేసుకుంటూ పోతే మీదికి మంచిగా చేస్తాం. బిల్లు వచ్చింది ఆడ తెగిపోయింది. ఇప్పుడు వచ్చిన బిల్లు కూడా ఎటు చేస్తారు? ముప్పై ఐదు లక్షలు వచ్చింది ఇప్పుడు బిల్లు కూడా. ఏ అధికారులు లేరు.
ఇప్పుడు మొన్న చైర్మన్ ఏమైనా మాట ఇచ్చిండా?
ఎక్కడ లేదు. ఇప్పుడు చైర్మనా?
ఏమి
అది
ఇప్పుడు చైర్మన్ కదా. కొలతలు వేస్తాం.
కమిషనర్ కమిషనర్
కమిషనర్ దగ్గర దాకా పోయినాం పోయినామని చెప్పి
పోయినాము. కమిషన్ అడిగి పోలేదా? పోయి
డ్యామేజ్ అయిపోయింది ఇదంతా.
ఉమ్.
ఇది ఇది కట్టుకున్న తర్వాత ఇక్కడ కట్టుకుంటా పోయి కిందికి వెళ్ళి మీకు కట్టుకున్న వెళ్ళిపోయారు.
ఆ.
ఇప్పుడు అనవసరం మేము ఎక్కడ నిలబడే చోటు లేదు.
ఆ.
ఇక్కడ ఏ ఎవరు వచ్చి నిలబడి ఏ నిలబడ్డా ఎవరు నిలబడ్డా ఏ పిల్లలకైనా ప్రమాణం ఉంది.
ఆ. ఇప్పటివరకు ఏమన్నా వచ్చినా, ఏమన్నా అయిందా సంఘటనలు?
సంఘ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మొత్తం ఎక్కడ నీ ఎక్కడ నీళ్ళు అక్కడనే ఉండిపోయినాయి. ఉగాది కన్నా ముందు తీసిర్రు ఈ మోరీలు, ఉగాది కన్నా ముందు తీసిర్రు, మళ్ళీ వచ్చిన వాళ్ళు లేరు.
ఆ? ఆ.
మొత్తం డ్యామేజ్ ఉన్నాయి. అవి ఆనంగా ఈనంగా ఆప ఆసాలు పీసాలు పోస్తే కాదు, స్లాబ్ స్లాబ్ పోసి మోరీలు ఇక్కడికి వెళ్ళి కిందికి వెళ్ళి కట్టుకుంటే మీకు వెళ్ళిపోవాలి.
మీకు ఇప్పుడు మీకేం కావాలి? మీకేం కావాలి? ఆ. మరి ఆ, పైసలు మరి ఇప్పుడు ఏమన్నా అడిగిరా?
పైసలు కూడా శాంక్షన్ అయ్యాయి.
అధికారులు అడిగినావా?
అడిగినాం
అడిగినాము,
ఉమ్.
ముప్పై లక్షలు.
కమిషనర్ సాబ్ దాకా కూడా పోయినాము, కంప్లైంట్ కూడా ఇచ్చినాము.
ఉమ్.
ఏ అధికారులు పట్టించుకుంటలేరు.
ఆ.
అక్కడ మేము మంచిగా ఉన్న దగ్గరనే కట్టుకుంటూ పోతామంటే ఎట్లా? మా బాధలు కూడా చూసుకోవడం మీకు మరి.
సరే, ఏమైంది?
నాయజన్మతో చచ్చిపోయినా
ఏమైంది అసలుకి? ఏమైందమ్మా?
ఈ ఆసనం నివాడుతున్నా ఎటు వస్తున్నాయి నీళ్ళు?
చెప్తున్నా కదా, ఇంత దొడ్డు పాము ఇంకా ఈ పోరాట దాని వచ్చింది పాము చంపిడు.
ఆ. ఆ.
ఇంకోటి అన్న పోయింది.
ఆ. ఇప్పుడు ఏం కావాలి నీకు?
మోర్ సాఫ్ కావాలి.
మోర్ షాప్ కానా?
ఆవు మాకు ఇప్పుడు మా కళ్ళ ముంగట బీడి కాళ్ళు ఎంత మంచిగా అయింది, ఆ రాయలు ఎంత మంచిగా అయింది, వడాల పాలు ఎంత మంచిగా అయింది, దాండ్ల పాలు ఎంత
ఆ. ఆ.
ఈ బెడ్ సీసీ రోడ్లు కూడా ఏమన్నా మంచిగా ఉన్నాయా?
మంచిగా అయింది. కానీ సూపర్ ఓట్ల కానీ ఎట్లా వస్తాడు?
ఈ మోరీలు ఏమన్నా మంచిగా ఉన్నాయా? ఊళ్ళే ఏమన్నా సల్వత్ ఉందా?
ఓట్లు అయ్యి మరి
ఏమన్నా పని చేసిర్రా? నిలబడ్డ వాళ్ళు అందరు నేను పెద్ద నేను పెద్ద అంటారు.
ఓట్లు అయ్యి మరి ఆ మళ్ళీ గుడికలు ఇది పల్లెకి శాంక్షన్ అయింది, పల్లెకి లోపల శాంక్షన్ అయింది, అడిగానాడు మలిపిర్రు.
ఎవరు ఏమన్నా పని చేస్తురా? మా ఊరికైతే ఒక్క పని చేసిందే లేదు. ఆ.
ఆ రవీందర్ గౌడ్ ముప్పై ఐదు లక్షలు శాంక్షన్ చేసిండు.
ఓట్లు ఏమన్నా వచ్చినారా?
మాకు అయితే మొత్తం కావాలి, లేకపోతే ఆ బండలు తీసుకొని ఆయన ఎవరో కాంట్రాక్టర్ పట్టిన ఆయన వెళ్ళిపోవాలి.
అయినా పై పైన బండలు వేయద్దు సార్, మాకు అసలే వద్దు.
ఊరికే నలబంటారు
పైన బండలు వద్దు. ఎందుకు వేస్ట్ గా పాత మోరీలకు బండలు వేసుడు? మూత కప్పుడు కూలిపోయిన మోరీలకు
పడతారు.
రకంగా ఇక్కడ అన్ని డ్యామేజ్ అయిన మోరీలు ఇడిచిపెట్టిర్రు.
ఆ. ఆ.
కడితే మొత్తం కట్టాలి,
కడతలేరు. మీద మీద కప్పుకమే వేస్తుర్రు,
మొత్తం కట్టాలి, లేకపోతే ఇడిచిపెట్టాలి.
వేసుకొస్తారు.
ఇదే మా సమస్య. ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, తోక పురుగులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి మాకు. మాకు పంట అందుకు కూడా ఇంట్లో భయం ఉంది మొత్తం.
పందికొక్కులు తోడుకొస్తున్నాయి మొత్తం డ్యామేజ్ అయిన మోరీలు కప్పకమేస్తుర్రు. ఇక్కడ కిందికి డ్యామేజ్ అయినాయి. ఆ డ్యామేజ్ అయిన మోరీలు ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు చూస్తలేరు. మా ఇళ్ళకి పందికొక్కులు, తోక పురుగులు, పాములు అవన్నీ వస్తున్నాయి. ఎవరు వస్తలేరు, ఎవరు చూస్తలేరు. మేము ఎట్లుండాలి ఇళ్ళని? వాన కొడితే మొత్తం ఇంట్లోకే వచ్చేస్తున్నాయి నీళ్ళు. మాకు మోరీలు కింది మంచి ఫస్ట్ కట్టినాక అక్కడ మంచిగా కప్పకమే వేపియ్యిర్రి. అక్కడ మంచిగా ఉన్న మోరీలకు కప్పకమే వేయకూరి, మొత్తం ఉంచము.
చేస్తే మాత్రం అలా.
ఇక్కడ మొత్తం డ్యామేజ్ అయిన మోరీలు ఫస్ట్ చేపియ్యిర్రి అంతే.
అధికారుల దృష్టికి తీసుకెళ్ళిరా?
అతి అధికారులు ఎవరో మాకు ఇప్పుడు పట్టించుకుంటోళ్ళు చేసేటోళ్ళు మంచిగా చేయరు అంతే.
ఇంతవరకు మొన్నే పోయినాము.
పట్టించుకోరు. ఆ.
కమిషన్ అప్లికేషన్ ఇచ్చి వచ్చినాము, ఇంకా ఇది వరకు కూడా రాలేడు, చూడలేడు, చేస్తలేరు.
ఆ. మీకు ఇప్పుడు న్యాయం చేయాలి. ఏం చేయాలి న్యాయం అంటే?
న్యాయము చేయాలి, మంచిగా మోరీలు కట్టాలి, కప్పకం వేయాలి.
ఈ డ్రైనేజ్ అంతా ఇక్కడికి కిందికి ఇటుకలు కట్టుకుంటూ పోయినాక అటు కట్టాలన్నా,
సీసీ రోడ్లు కూడా మంచిగా అన్ని డ్యామేజే ఉన్నాయి. సీసీ రోడ్లు కూడా మంచిగా వేసి ఇవ్వాలి. అతుకు అతుకులు వేసిర్రు పోయిర్రు, ఏడ డ్యామేజ్ అయితే ఆడ వేసిర్రు, అయిపోయింది, బిల్లు తీసుకురు పోయిర్రు.
ఇటుకలు కట్టుకుంటూ పోవాలి. మంచిగా కట్టేసి పెడితే నీళ్ళు ఎటు పోతాయి?
ఎట్లా పోతాయి నీళ్ళు? అవి ఇళ్ళలో పొక్కలు చూడరు, పాములు ఉండే అందులో. పిల్లలు ఆడతారు కూడా కూడా పిల్లలు. పురా మరీ ఘోరం. ఏడ రోజు చాలా బిల్లు తెస్తారు, తెగిపోతారు ఇక వాళ్ళు. మేము కట్టాం
పైపు.
ఈ చెట్లు గివి కూడా కొట్టారు, ఏం కొట్టారు?
స్థానిక పన్నెండవ వార్డు హైదర్గూడలో మోరీల ప్రాబ్లం గురించి గత వారంలో వాళ్ళు విలేజర్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే కంప్లైంట్ పైన స్థానికంగా పరిశీలించగా అక్కడ కొద్ది పాటి డ్రైనేజ్ డ్యామేజ్ అయింది. ఫర్దర్గా వచ్చే ఫండ్స్లో.